దండాలయ్యా దండాలు సుల్తాను రాజుకే దండాలు దండాలు దండాలు.
నీ యొక్క పాదం 10 పదములయ్యా.
సుఖీభవ చల్లగా వద్దుల రా మహామంత్రి.
మహాభాగ్యంప.
అంతేకాదురా, నేను వచ్చాడు కులగోత్రము, నామాంకితము, నా తల్లిదండ్రులు, నా పల్లెపట్నము నీకు సవిస్తారంగా తెలుపుతున్నాను నువ్వు రా మహామంత్రి.
ఏమియా? అవులే. నామాంకితము. అవులే. అవునప్ప. అలా తెలిపియా?
భారత వీరకుమార
వీరరా భారత వీర కుమార వివరము తెలిపెదను నీకు.
శ్రీరంగదాపురి పట్టమేలే హైదరల్లి కాను
శ్రీరంగపుర పట్ల మేలేటి హైదరల్లి కాను మా తండ్రి.
మద్రాసు రాజ్యము గెలిచిన వాడే హైదరల్లి కాను.
మద్రాసు రాజ్యము తెలిసిన వాడు హైదరల్లి కాను మా తండ్రి.
ఢిల్లీ దుర్గామే గెలిచిన వాడే హైదరల్లి కాను మా తండ్రి.
ఢిల్లీ దుర్గాము గెలిచిన వాడు హైదరల్లి కాను మా తండ్రి.
బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే హైదరల్లి కాను మా తండ్రి.
బెంగళూరు రాజ్యము గెలిచిన వాడు హైదరల్లి కాను మా తండ్రి.
హైదరల్లి కాను పాతి మాతి తల్లిదండ్రులేరా మాకు.
హైదరల్లి కన పాతి పాతి తల్లిదండ్రులేరా నాకు.
హైదరల్లి కుమారునున్నారా ఇప్పుడు సులతాను నేను.
హైదరల్లి కుమారునున్నారా తిప్పల సులతాను నేను.
ఆవురా మహామంత్రి, ఆ శ్రీరంగదాపురిపట్నము, ఆ మద్రాసు రాజ్యము, ఆ మైసూరి రాజ్యము.
ఏప్ప? శ్రీరంగాపురపట్నము, ఆ మదన రాజ్యము, ఆ మైసూరు పూకులు పెట్టలే అయిపోద్దా? అంత శారవా
ఏంద్రే
వంకాయలు వేసి శారవా చేశారప్ప. మైసూరు పూకులు ఆడ పెట్టారు మనకి బుద్ధ
నేను చెప్పేది ఏం చెప్తానా, నువ్వు చెప్పేది ఏం చెప్తున్నావు?
కాదు పదే నీకు చెప్పింది పని కొలుస్తాడు ఇదే.
మళ్ళా చెప్పింది అంటాడే.
ఆ మైసూరు రాజ్యము, ఆ గొల్లి దుర్గము అప్ప అదే ఢిల్లీ ఢిల్లీ దుర్గం అప్ప.
ఆ ఢిల్లీ దుర్గము, ఇటువంటి రాజ్యములు గెలిచిన మా తల్లి హైదరాబాద్ కాను.
నీ తండ్రి ఐదు గొల్లి కనిపించాయి. నీ తండ్రి
తండ్రి
ఐదు గొల్లి కాన్ అదే పా నా యాడికి మనమా
జ్ఞానకమైన తీరుతానా కొడక శవమైపోతావు.
లేలేప్పా అదే.
హైదరాబాద్ ఖాను ఫాతిమాపి తల్లిదండ్రులు, హైదరాబాద్ ఖాన్ కుమారుడు అన్నారు.
అవునప్ప. కుమారుడున్నా
టిప్పు సుల్తాన్ వెళ్తున్నారు రా మహామంత్రి.
అనుకుంటా ఉండ్రి ఈ రాయల వాళ్ళ మాదానికి పీకించుకోవాలని ఢిల్లీ ఢిల్లీ నుంచి ఈ రాజు వస్తాడు మళ్ళీ చెప్తా అంటా అంటాను సందకాడ.
ఏమని మాతారమనింటి
లేలే
అంతేకాదు రా మహామంత్రి, విఘ్న తెలుపుతున్నా నేను.
ఏప్ప అలాగనియా.
ఆ బ్రిటిష్ వారు, ఆ నవాబుల వారు, ఆ ఇంగ్లీష్ వారు, ఆ మరాఠీ వారు ఒకరిపై ఒకరు పోటీ వేసుకుని మన భారతదేశాన్ని పొట్టబోలే కొల్లగొట్టుకుని పోతుంది.
బ్రిటిష్ వారు, నవాబు వారు, ఇంగ్లీష్ వారు, మరాఠీ వారు పోటీ వేసుకొని భారతదేశాన్ని అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు వారి దెబ్బకుపై భయపడి మన భారతదేశం ప్రజలందరూ కొండలెక్కి కొండలపైన కోటలు కట్టుకుని, కోటలపైన బుద్ధులు పెట్టుకొని, బుద్ధులపైన వణుకులు పెట్టుకొని నివసించి ఉండ్రి.
భయపడి ప్రజలందరూ కొండలెక్కి కోటలు కట్టుకొని, బురుజులు పెట్టుకొని అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు నాకు 25 ఏళ్ళ వయసు కలదు.
25 ఏళ్ళు అంటే ఇది కొత్త వయసు, కొత్త వయసు 25 ఏళ్ళు అంటే పిల్లని అప్పుడు సుమారు కాయం వచ్చింటుంది.
అవును, ఇంత వయసు. అప్పుడు ఆ మరాఠీ వారిపై, ఆ నవాబుల వారిపై, ఆ ఇంగ్లీష్ వారిపై, ఆ మరాఠీ వారిపై యుద్ధం చేసి జయించి
మరాఠీ వారిపై, మగవారిపై, ఇంగ్లీష్ వారిపై, మరాఠీ వారిపై యుద్ధం చేయించి
ఏం చేసిరా?
రేపు గుద్దాం. అదే పాయ్ ఎట్టుంటుంది బాణమా, బాణం ఎట్టుంటుందా? దానికి సెంటర్లో పుల్ల వేసి పెడితే బాణంతో
నాకు మంచి ఓయ్
గుండెకాయలు దిగిపోతుంది.
దిగిపోతుంది రుణాలైతే నీకే. అప్పుడు మన భారతదేశం కట్టకడ వరకు వెళ్ళగొట్టి ఈ ఢిల్లీ వేరి కచేరికి దౌలత్ దర్బార్ని తీసుకున్నాను రా మహామంత్రి.
అవులే నీ దౌలత్ తెలిపియా
ఢిల్లీమంటే రా ఢిల్లీమంటే ఢిల్లీ కచేరే
బిల్లుమంటేరా కళ్ళుమంటే ఢిల్లీ కచేరీ నాదే.
ఢిల్లీకి తగిన దేవుడున్నారా చెప్పుల దొరతాను
ఢిల్లీకి తగిన దేవుడున్నాడు చెప్పుల సులతాను నేను.
కోటకు తగిన కోరసింహానే చెప్పుల దొరతాను నేను.
కోటకు తగిన కోరసింహాన్ని టిప్పుల సులతాను నేను.
అవురా మహామంత్రి, నా ఢిల్లీ పేరు చెప్పిన గల్లు గల్లు నా మోగుతున్నది.
అప్ప అవులే గల్లు గల్లునా మోగుతుంది.
ఈ ఢిల్లీకి తగిన ధీరుడను, కోటకు తగిన కోరసింహాన్ని రా మహామంత్రి.
వీళ్ళు కోరదని కోర పిల్లివి. అదే పశ్చిమం అయితే జీలు ఇట్టుంటుందా?
అటువంటి పరాక్రమం పౌరుషము
అతుకు ఇక్కడ పట్టుకోవద్దు, ఎల్లింగ్ చేసుకోవచ్చు పీలేర్లా పీలేర్లా అతుకు ఎల్లింగ్ పట్టించుకునే సందకాడ నేను రాకముందే.
ఏడా పీలర్కి ఏందని వినేవాయ్ ఎప్పుడా? అంతేకాదురా మహామంత్రి, ఇంకను తెలుపుతున్నా నేను.
ఏమియా అలాగని
పొద్దు పుట్టి పొద్దు కురిగే వరకు నా దేహ దర్బారే మంత్రి.
పొద్దు పొద్దే పొద్దు కుంకే వరకు నాదే దర్బారు మంత్రి.
ఎంతగా సేపు మండలమంతా నా దేహ
ఎండగా సేపు మండలమంతా నాదే దౌలతు మంత్రి.
చుట్టూ ఉన్న పాలిగాళ్ళందరూ పైకము కట్టెదరే మనకు.
చుట్టూ ఉన్న పాలగాలందరూ పైకము కట్టేరే నాకు.
చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ చిట్టే కట్టెదరే మనకు.
చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ చిచ్చి కట్టేరే నాకు.
ఆవురా మహామంత్రి, పొత్తు పుట్టి పొద్దుకునికే వరకు నాదే దర్బారే.
ఏప్ప నాదే దర్బారు
ఎవరిదే?
కాదప్ప, నీ కింద నేను పని చేస్తాను కదా, నీది దర్బారు నాది కూడా దర్బారు గేట్ కంటలా
ఎండలు కాసే భువనాలంతా కూడా మందే డెవలప్.
భూమంతా కూడా మందే డెవలప్.
చుట్టూ ఉన్న పాలగాళ్ళందరూ పైకి నడుస్తున్నారు.
అవునుపా,
చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ కూడా మన కిస్తూ కలుగుతున్నాయిరా.
అవునే. ఎర్రి అదే very good very good very good. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో
ఈసారి పొరపాటు మాట్లాడుతున్నా కొడుకు జ్ఞాపకం చేస్తా. ఏడు రంగుల ఏనుగులు ఉన్నాయి ఢిల్లీ వేరిలోనా,
ఏడు రంగుల ఏనుగులున్నాయి ఢిల్లీ వెరిలోన నాకు.
లక్ష రంగుల గుర్రాలున్నాయి ఢిల్లీ వేరిలోనా,
లక్ష రంగుల గుర్రాలున్నాయి ఢిల్లీ వెరిలోన నాకు.
ఏనుగుల కట్టే ఇబ్రిగులు రాయెత్తులై ఉన్నాయి రా మంత్రి,
ఏనుగుల కట్టే ఎవడి గుళ్ళు రా ఎత్తికి ఉన్నాయి రా మంత్రి.
గుర్రాల కట్టే గుడుగుడు గుండ్రా గుట్టలకు ఉన్నాయి రా.
గుర్రాల కట్టే గుడుగుడు గుండు గుంటలకున్నాయి రా నాకు.
బాబురా మహామంత్రి, 7 తురంగాల ఏనుగులున్నాయి, 1,00,000 తురంగాల గుర్రాలు ఉన్నాయి.
అప్ప ఏ త్వరగా ఏమి ఉన్నాయి? గుర్రాలు ఉన్నాయి,
ఏనుగులు గట్టి పిరుగులు వెచ్చగా ఉన్నాయి, గుర్రాలు గట్టి ఊరుగుండ్లు గుట్టలకు ఉన్నాయి రా మహామంత్రి.
హెచ్చులు ఉన్నాయి. అవులే కాల్ప అన్ని ఉంటే ఇన్ని గుర్రాలు ఇన్ని ఏనుగులు ఒంటెలు ఉంటే ఎందుకు వచ్చావు?
ఏమిరా?
ఆటోలు వచ్చావా?
ఎవరు?
గుర్రం వేసుకొని రావచ్చు కదా.
గుర్రమా? గుర్రం మీదకి వచ్చి మళ్ళీ దానికి మేత ఎవరు వేసేది?
ఆటోలో వచ్చి మేత
మేత ఎవరు వేస్తారు? ఓయ్ మన గుట్టల మధ్య మేత ఎవరు వేసేది?
మేత అని చెప్పేసావా? కరువుకాలంలో ఎండిపోతా ఉంటుందా? బయలుదేరుగా.
పచ్చిగడ్డి తిని పౌర్లు ఉన్నాయి.
అవుపా, పవర్లు ఉన్నాయా? తగ్గిపోతాయినా? సరేప్పా.
అంతేకాదురా, విగ్రహం తెలుపుతున్నా నేను.
ఏమయ్యా అలా కానీ
నల్లమందో పోతింటి వాణి రా తిప్పుల దొరతాను నేను,
నల్ల మంద పోసింటివని రా తిప్పుల దొరతాను నేను.
ఎర్రమందో తింటి వాణి రా తిప్పుల దొరతాను నేను.
ఎర్ర మంద వచ్చింటివని రా తిప్పుల దొరతాను నేను.
నాలుగు పుట్ట నల్లమందో రా కత్తిర ఉన్నది రా,
ఓహో నాలుగు పూట్ల నల్ల మందరా నైటలో ఉన్నది రా మంత్రి.
ఏడు పుట్ల ఎర్రమందో రా కోటలో ఉన్నది రా మంత్రి.
ఏడు పూట్ల ఓ ఎర్ర మందరా కోటలో ఉన్నది రా మంత్రి.
బాబురా మహామంత్రి, నల్లమంద పుట్టింటి వారిని, ఎర్రమంద హత్తింటి వారిని.
ఏప్పా నల్ల ముందు పుట్టింటి వాడివి, ఎర్ర ముందు అత్తింటి వాడు.
4 పుట్ల నల్లమంద మన ఇంటిలో ఉన్నది, 7 పుట్ల ఎర్రమంద కూడా మన కోటలో ఉన్నది రా మహామంత్రి.
నైటీలో ఉంది. అవులే. అంటే నైటీ అంటే అమ్మేసుకునే నైటీ.
అమ్మేసుకునే నైతినవై కోటలో.
నైటీ అంటే కోట్లనా? కాదుపా, ఈ నల్ల ముందు ఎర్ర ముందు అంటారువే, ఇది కానీ పీలేరు పోలీస్ స్టేషన్ తెలిసిందనుకో, పీలేరు పోలీసు వాళ్ళపా, అదే పీలేరు స్టేషన్లో తెలిసిందనుకో, నేను నన్ను గుర్తు మీద తన్ని సుమో కట్టుకుని ఈడ్చుకొని పోతారు.
ఎడికి పీలేరు. నిన్నంటే తంటారు, నన్ను తంటారు బాయ్.
నల్ల ముందు అంటే ఊరికేనుందా?
వాళ్ళు కూడా మన కింద పనిచేసిన వాళ్ళే.
పనిచేసేలా నీ కింద నల్ల ముందు అనుకుంటే అట్లా ఎర్ర ముందు అంటే ఇది అనుకోవట్లే, కోటలు అమ్ముతావేమనుకుంటున్నా.
అవును. ఏంది ఏం అయిపోయింది కదా రొంత?
ఆడుందే ఇచ్చిన ఎవరులే.
అవురా మహామంత్రి, నా సకల సైన్యం ఏమైనా తెలిసి ఉన్నదా?
ఏంపా? నాకు తెలిస్తే కదా.
అలాగనే తెలుపుతున్నా నేను.
అలాగని.
నల్ల నల్లతో పేలబందోరా 40 లక్షలు రా మంత్రి.
నల్ల నల్ల టోపీల బండోరా 40 లక్షలు మంత్రి.
ఎర్ర ఎర్రతో పేలబందోరా 50 లక్షలు రా నాకు.
ఎర్ర ఎర్ర టోపీల బండోరా 50 లక్షలు మంత్రి.
పచ్చ పచ్చతో పేలబందోరా 70 లక్షలు రా మంత్రి.
పచ్చ పచ్చ టోపీల బండోరా 70 లక్షలు నాకు.
కర్ర కర్రతో పేలబందోరా 80 లక్షలు రా మంత్రి.
భద్ర భద్ర టోపీల బండోరా 80 లక్షలు నాకు.
నీళ్ళ నీళ్ళతో పేలబందోరా 90 లక్షలు రా మంత్రి.
నెల్ల నెల్ల టోపీల బండోరా 90 లక్షలు నాకు.
అవురా మహామంత్రి, నల్ల నల్ల టోపీల తండ్రి 40 లక్షలకు ఉన్నారు.
ఏంపా? 40 లక్షలు కొన్నారు,
ఎర్ర ఎర్ర టోపీల తండ్రి 50 లక్షలకు ఉన్నారు.
50 లక్షలు కొన్నారు.
నీళ్ళ నీళ్ళ టోపీల తండ్రి 70 లక్షలకు ఉన్నారు.
అవునే అవుపా అవునే.
పసర పసర టోపీల తండ్రి 90 లక్షలకు ఉన్నారు రా మహామంత్రి.
కాదుయా, ఇన్ని లక్షలు అన్ని లక్షలు అంటారే, ఇలా పిండా తినేస్తాను తినేదానికి.
ఏంటా మనకేం తక్కువ ఉందిరా?
ఏం తక్కువ లేదు నీకేం తక్కువ లేదా?
మనకేం తక్కువ ఉంది? ఓయ్
అన్ని తక్కువ కాబట్టి రాత్రి కథ అన్నావు ఆడ. మళ్ళా ఈ బుద్ధ కళ కూర్చున్న బండి వేసుకొని బేల్దారి పని చేసిన మధ్యలో ఇంత డబ్బులు
నా కొడుక, నీ ఎట్లా సైన్యానికి కావద్దంటే మీరా?
అందుకని నువ్వు సంపాదించాను బేల్దారి పని చేసుకొని.
తినే నా కొడకవార మీద.
ఏమా రాత్రి అంతా ఆడ కథ ఆడితే మళ్ళా బేల్దారి పని పోతే పరిగెట్టుకుంటా ఆడితే మళ్ళీ 11 ఇస్తాను వాళ్ళకి.
నీ అంటోళ్ళకి ఏం పెట్టాలా? నీ అంటోళ్ళకి ఏం పెట్టాలా?
మా ఇంట్లో ఏం పెడతాను? జగన్ స్కూల్ పెడతాను, స్టోర్ బియ్యం కూడా పెడతాను.
సైన్యానికి అంత జీలకర్ర మసాలా కావాలంటే మీ నాయన పండించినాడా?
మంత్రిని కదా, నాకు కూడా అని పెడతాను అనుకుంటే అవి పెట్టవా?
అంతేకాదురా మహామంత్రి, ఇంకొన తెలుపుతున్నా నేను.
ఏంపా? అలాగని.
తెలువా? వేల తండ్రు రాజ్యమున్నది ఢిల్లీ వేరిలో నాకు.
ఏలేటందో రాజ్యమున్నది ఢిల్లీ వెరిలో నాకు.
ఎక్కువ బంగారు తౌడున్నాయి ఢిల్లీ వేరిలో మంత్రి.
ఎక్కువ బంగారు తోటలున్నాయి ఢిల్లీ వెరిలో నాకు.
రావణ పునల కందనాలున్నాయి ఢిల్లీ వేరిలో ఇప్పుడు.
రామలక్ష్మణ కందనలున్నాయి ఢిల్లీ వెరిలో నాకు.
తక్కలేక రొక్కమున్నది ఢిల్లీ వేరిలో మంత్రి.
తక్కువ లేక రొక్కమున్నది ఢిల్లీ వెరిలో నాకు.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఢిల్లీ వేరిలో మంత్రి.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఢిల్లీ వెరిలో నాకు.
ఆబురా మహామంత్రి, వేలేటందుకు రాజ్యం ఉన్నది, ఎక్కుత బంగారు తోటలు ఉన్నాయి, రావణ పూల కందనాలు ఉన్నాయి, తక్కువ లేక రొక్కం ఉన్నది.
ఏంపా? వేరే రాజ్యం ఉన్నది, ఎక్కువ ఉంటున్నాయి, రాష్ట్ర కన్నా ఉన్నాయి. రొక్క.